రేపు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఒక భారీ సంపూర్ణ సూర్యగ్రహణం రాబోతుంది. అది కూడా సంపూర్తిగా అమెరికా మీద ఇది రాబోవటం మనం ఇప్పుడు చాలా చాలా కొన్ని వందల వీడియోలు చూసాం. దేవుని సేవకులు ఇంకా బయట వాళ్ళు చాలా మంది కొన్ని వందల వీడియోలు దీని మీద పెట్టారు. ఇదిగో యేసు ప్రభు రెండవ రాకడ వచ్చేస్తుంది, అయిపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుంది అని చాలా మంది చెప్పటం జరిగింది. అసలు ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో మనము ఇది చాలా లోతుగా అద్భుతమైన సబ్జెక్ట్ని ధ్యానం చేసే ముందు ఇట్లాంటి సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు జరిగినప్పుడు ప్రపంచంలో చాలా చాలా చోట్ల వింతైన సంఘటనలు జరిగిన మాట నిజమే. ఇది రెండవ రాకడకు సూచన కాదా అనేది కూడా ధ్యానం చేద్దాం. అసలు ఇది దేనికి రాబోతుందో కూడా, దేవుని యొక్క ప్లాన్ ఏంటి అనేటువంటిది కూడా కొంత ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. bible గ్రంథంలో కూడా చాలా చోట్ల ఈ సూర్యగ్రహణాలు జరిగినప్పుడు చాలా కొన్ని వింతైన విషయాలు జరిగాయి. bible ప్రకారం చాలా చాలా సందర్భాల్లో దేవుడు ఆకాశంలో గ్రహాల్లో మార్పుల ద్వారా జరుగుతున్నప్పుడు దేవుడు ఆయన మాట్లాడే పద్ధతి అని మనకి క్లారిటీ ఇస్తుంది. యెహోషువ కాలంలో సూర్యుడా నువ్వు అయ్యాన్ లోయలో నిలువుము, చంద్రుడా నువ్వు గిబియోన్లో ఆగుము అని యెహోషువ కాలంలో ఇశ్రాయేలు యుద్ధం గెలవటానికి ఇట్లా సూర్యచంద్రుని దేవుడు ఒక సూచనగా చూపించాడు. తర్వాత యెషయా కాలంలో హిజ్కియా రాజుకి ఒక నీడ మెట్లు తాగుతుంది అనే సన్నివేశంలో అట్లా వాడటం మనం చూసాం. ప్రభు చనిపోయినప్పుడు మిట్టమిట్ట మధ్యాహ్నము దేశమంతా చీకటి గమ్మింది. ఇది ఒక సూచన వాడుకున్నాడు దేవుడు. అసలు నినగాక మొన్న భక్తి సింగ్ గారు చనిపోయాడు మన భారతదేశంలో. మిట్టమిట్ట మధ్యాహ్నము సూర్యుని చుట్టూ భయంకరమైన రంగుల రంగుల ర్యాంబో అందరూ కొన్ని లక్షల మంది చూశారు. మత్తయి ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో శ్రమలు ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినుడు అని చెప్పాడు. వాడుకున్నాడు దేవుడు వీటిల్ని. లూకా ఇట్లా దేవుడు మనుషులకి ఒక సూచన చెప్పటానికి, హెచ్చరిక చెప్పటానికి వాడుకుంటున్నాడు. చాలా మంది సేవకులు దీని గురించి కొన్ని వందల వీడియోలు చేశారు. కానీ కొంతమంది దైవజనులు చాలా బాగా మెడిటేషన్ చేశారు. నేను కూడా దీని గురించి చేయాల్సింది వచ్చింది. కాబట్టి ఈ నగ్న సత్యాలు ఇప్పుడు మనం వినబోతున్నాం. అమెరికా మీద రేపు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి సూర్యగ్రహణము, అది సంపూర్ణ సూర్యగ్రహణము అమెరికాని క్రాస్ చేసి వెళుతుంది. రేపు అమెరికాలో రాబోతున్న సూర్యగ్రహణము X ఆకారంలో, ఇంటూ ఆకారంలో రాబోతుంది. ఇది దేనికి సూచనో ఇప్పుడు మనం చూసే ముందు దేవుడు వీటిని రకరకాలుగా అనేక యాంగిల్లో వాడుకుంటాడు. ప్రపంచంలో ఒక దేశానికి చెప్పాలంటే వాడుకుంటాడు. యూదులు చెప్పే సూచనలు వేరు, ఇస్రాయేల్ మొత్తానికి చెప్పే సూచనలు వేరు, ఒక దేశానికి చెప్పే సూచనలు వేరు. ఇప్పుడు అమెరికా మీద ఇంటూ X ఆకారంలో రాబోతున్న ఈ సూర్యగ్రహణము, దీని విశేషాలు ఏంటంటే రాకడ కొరకు కాదు, దేనికో ఇప్పుడు మనం చూద్దాం. అమెరికా విషయంలోనే ఇప్పుడు ఇది జరగబోతుంది. అమెరికా మీద ఇంటూ ఆకారం రాబోతుంది. పదిహేడు డెబ్బై ఆరులో అమెరికా ఏర్పడింది. అప్పుడు అమెరికా ఏర్పడినప్పుడు అమెరికాలో సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చింది. అమెరికాలో రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై ఒకటో తేదీన మరొక సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం అమెరికా మీదే వచ్చింది. అప్పుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు అధ్యక్షుడయ్యాడు, గెలిచాడు. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి సూర్యగ్రహణము అమెరికాలో సేలం అనే ప్రాంతంలో స్టార్ట్ అయింది. సేలం అంటే శాంతి, లైక్ jerusalem అంటే సమాధానము అనేటువంటిది సేలం అంటే అర్థం. రెండు వేల పదిహేడులో వచ్చిన ఈ సూర్యగ్రహణము సేలం అనే ప్లేస్లో స్టార్ట్ అయ్యి మళ్ళీ మరొక సేలం అనే ప్లేస్లో ఎండ్ అయింది. రెండు వేల పదిహేడులో వచ్చింది సేలములో స్టార్ట్ అయ్యి సేలం అనే ప్లేస్లో ముగిసింది. అమెరికాలో చాలా సేలమ్స్ ఉన్నాయి. ఈ సేలంలో స్టార్ట్ అయ్యి సేలంలో ముగిసింది. ఈ మధ్యలో ఐదు ప్లేసుల్ని టచ్ చేసుకుంటూ వెళ్ళింది సూర్యగ్రహణం. టచ్ చేసుకుంటూ వెళ్ళిన ఐదు ప్లేసుల పేరు కూడా సేలమ్మే. సేలం అంటే పీస్, శాంతి. See the coincident, Salem touch చేసుకుంటా వెళ్ళింది. అప్పుడు ట్రంప్ గెలిచాడు. సో అమెరికాకు అప్పుడు శాంతి వచ్చింది. అప్పుడు దాకా ప్రెసిడెంట్లు భయంకరమైన పాలన చేసినప్పుడు ఒక గే మ్యారేజెస్, తర్వాత స్వలింగ సంపర్కములు, పెళ్లిళ్ళు చేసుకోవటాలు, పాపంతో ఉన్నప్పుడు అమెరికాకి శాంతి వచ్చినప్పుడు ట్రంప్ రాగానే అప్పుడు శాంతి రావటమే కాదు, ఆర్థికంగా డెవలప్ అయింది. అంత ముందున్నటువంటి ప్రెసిడెంట్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఉన్నప్పుడు కూలిపోయింది. ఆ బరాక్ ఒబామా ఉన్నప్పుడు చాలా డ్యామేజ్ అయింది, పాపం ఎక్కువైపోయింది. వీటన్నిటిని పోగొట్టి ట్రంప్ అమెరికాని బాగా డెవలప్ చేశాడు. అమెరికా ఫస్ట్ అని చెప్పేసి అమెరికాను అభివృద్ధి చేయటమే కాదు, అమెరికా ఆ ట్రంప్ టైంలో చాలా యుద్ధాలు చేసే పరిణామాలు వస్తే ఆ యుద్ధాల్ని ఆపాడు ట్రంప్. చాలా దేశాల మధ్య కూడా ట్రంప్ యుద్ధాలను ఆపాడు. అయితే ఇస్రాయేలీలు ఈ ట్రంప్ని ఏమంటారంటే బైబిల్లో ఉన్నటువంటి కోరెష్తో పోలుస్తారు. కోరెషు ఆజ్ఞ బయలుదేరి మీరు వెళ్ళి యెరూషలేములో కట్టుకోండి, యెరూషలేముని పునర్నిర్మాణం చేసుకోండి అని కోరెషు పంపించాడు కదా. అట్లాగే ఇప్పుడు ట్రంప్ ఆ టైంలో ఏం చేశాడంటే, కోరెషు ఎట్లయితే మీరు వెళ్ళి మందిరం కట్టుకోమని చెప్పాడో, ట్రంప్ హయాంలో యెరూషలేములో కొన్ని సూపర్ ప్రవచనాలని నెరవేర్చాడు. అందుకే వాళ్ళు ఇస్రాయల్స్ ట్రంప్ని కోరెషు అంటారనమాట. యెరూషలేము అనేటువంటి పట్టణాన్ని దావీదు మహారాజు ముప్పై ఆరు సంవత్సరాల పైచిలుకు క్యాపిటల్గా పెట్టుకొని పరిపాలించాడు. కానీ ఇప్పుడు ఆ క్యాపిటల్ లేకపోయి టెల్ ఆవివ్ అనేటువంటిది ఇస్రాయల్స్కి క్యాపిటల్గా ఉన్నప్పుడు మాకు వద్దు, యెరూషలేమే మాకు క్యాపిటల్ కావాలని ఇస్రాయేల్ కోరుకున్నప్పుడు ఎవ్వడూ చేయలేకపోయాడు.
John F Kennedy, George Bush, George W Bush, Barack Obama, Bill Clinton, అసలు ఎవ్వరు చేయలేకపోయారు, డేర్ చేయలేకపోయారు. ఈయన వెళ్ళి అక్కడ కూర్చొని సంతకం పెట్టి స్టాంప్ వేసి నేను యెరూషలేముని ఇజ్రాయెల్కి క్యాపిటల్గా చేస్తానని చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. అంత మాత్రమే కాదు, టెల్ అవీవ్లో ఉన్నటువంటి అమెరికన్ కాన్సులేట్ని డైరెక్ట్గా తీసుకొచ్చి యెరూషలేములోకి పెట్టాడు. నేను ఆ మధ్య ఒకసారి ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు, కొన్ని ట్రిప్పుల్లో ఒకసారి వెళ్ళినప్పుడు ఈ అమెరికన్ కాన్సులేట్ పక్క హోటల్లోనే నేను ఉన్నా. టెల్ అవీవ్లో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కాన్సులేట్లు అక్కడ పెడతారు. ఎప్పుడైతే యుఎస్ఏ కాన్సులేట్ని ట్రంప్ యెరూషలేముకి మార్చాడో వాళ్ళు కూడా చాలా మంది యెరూషలేముకి మార్చేసుకున్నారు. ఇప్పుడు యెరూషలేముకి క్యాపిటల్ మార్చడంలో ఏంటి ప్రాఫెసీ? అందుకే కోరెష్తో పోలుస్తారు వాళ్ళు. ఏంటంటే ప్రాఫెసీ, jerusalem ఇప్పుడు వీళ్ళ స్వాధీనంలోకి వచ్చింది. ఆ jerusalem ఏరియాలోనే ఇప్పుడు jerusalem మందిరం స్పాట్ ఉంది. మందిరం కట్టుకోవటానికి ఇప్పుడు ఈజీ అయ్యింది. అంత మాత్రమే కాదు, ఇజ్రాయెల్ దేశంలో ఒక బజారు బజారు ట్రంప్ స్ట్రీట్ అని పెట్టారు. అంత మాత్రమే కాదు, ఒక స్టేషన్ కట్టారు, రైల్వే స్టేషన్, ట్రంప్ స్టేషన్ అని పెట్టారు. అంతేకాదు, ఇజ్రాయెల్ దేశంలో వచ్చినటువంటి పీసు ఆనాడు ఒక కాయిన్ రిలీజ్ చేశారు, ఒక నాణ్యాన్ని. ఆ నాణ్యముకి ఒక భాగంలో ట్రంప్ బొమ్మ వేసి, ఇంకో భాగంలో కోరెష్ బొమ్మ వేసి, ఇటు పక్కన థర్డ్ jerusalem టెంపుల్ని వేయటం జరిగింది. ఇప్పుడు రేపు కానీ మళ్ళీ అమెరికాకు అధ్యక్షుడు ట్రంప్ వస్తే ఇజ్రాయెల్ దేశంలో ఇంకా ఇక డైరెక్ట్ పరిణామాలు జరగచ్చు. అంటే ట్రంప్ ఇజ్రాయెల్స్కి చాలా సపోర్ట్ చేసే మనిషి అన్నమాట, బాగా సపోర్ట్ చేస్తాడు. ఈయన కొంచెం కాకపోయినా కొంచెం ఉన్న దేవుని యొక్క భక్తి ఉన్నవాడు, భయం ఉన్నవాడు. అయితే ఇక్కడే కాదు, అమెరికాలో చాలా పరిణామాలు మార్చాడు. సేమ్ సెక్స్ తీసేశాడు. తర్వాత రైట్ టు కిల్ యాక్ట్, గర్భంలో నువ్వు ఎట్లా గర్భం దాలుస్తావో మాకు తెలియదు, గర్భంలో ఉన్న శిశువుని మీరే చంపుకోవచ్చు అని చెప్పాడు. సండే లా అనేటువంటి తీసుకొస్తే ఆదివారం ఎవరు చర్చిలకు వెళ్ళకూడదు, సండే లా క్లీన్ చేసుకోండి, ప్రకృతి కోపం వచ్చింది అందుకే కరోనా వచ్చింది కాబట్టి ఎవరు సండే చర్చిలకు వెళ్ళబాకండి, ఇట్లాంటివన్నీ కూడా మార్పులు చేశాడు. తర్వాత ప్రతి ఒక్క బిలీవరు ఒకవేళ చర్చిలు మానుకుంటే మీరు చర్చిలకు వెళ్ళాలి, మళ్ళీ మీరు రీబ్యాప్టైజ్డ్, తిరిగి బాప్తిసం తీసుకోవాలి అని ఇట్లాంటి పరిణామాలన్నీ అమెరికా తెచ్చాడు. అందుకే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఆ సూర్యగ్రహణము ట్రంప్ హయాంలో వచ్చింది. అది సేలం నుంచి ఇటు పక్కన సేలం దాకా, అంటే మధ్యలో ఐదు సేలములు, మొత్తం ఏడు సేలం అనే ప్లేసుల్ని టచ్ చేసుకుంటూ వెళ్ళింది. సేలం అంటే శాంతి. అప్పుడు ట్రంప్ గెలిచాడు. ఇప్పుడు రేపు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున రాబోతున్నటువంటి సంపూర్ణ సూర్యగ్రహణము ఒక డిఫరెంట్ యాంగిల్ వెళ్ళబోతుంది. రెండు వేల పదిహేడులో వచ్చిన సూర్యగ్రహణము, ఇప్పుడు రేపు ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రాబోతున్న సూర్యగ్రహణము, ఈ రెండు కూడా రివర్స్ యాంగిల్లో రాబోతున్నాయి. ఎలా వచ్చినాయి చూడండి. రెండు వేల పదిహేడులో వచ్చిన సూర్యగ్రహణము సేలం అనే ప్లేస్ నుంచి వచ్చి సేలంలో ఆగిపోయింది. మధ్యలో ఐదు సేలంను టచ్ చేసింది. ఏడు సేలం అనే ప్లేస్ను టచ్ చేసుకుంటూ వెళ్ళింది. సేలం అంటే శాంతి. ఇది అమెరికా మీదుగా ఉత్తరంలో స్టార్ట్ అయ్యి దక్షిణం వరకు వెళ్ళింది. రేపు ఏప్రిల్ ఎయిత్ రాబోతున్న సూర్యగ్రహణము పడమరలో స్టార్ట్ అయ్యి తూర్పుగా వెళ్ళి తూర్పు దగ్గర ఆగుతుంది. అంటే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి దానికి అది ఇలా వస్తే, ఇప్పుడు ఏప్రిల్ రాబోతున్నది ఇది ఇలా వెళ్ళింది. ఇది ఇలా వెళ్ళి ఇది ఇలా వెళితే ఏ ఆకారం వచ్చింది? ఇంటూ ఆకారము, X ఆకారం వచ్చింది. ఈ X ఆకారం వచ్చినటువంటిది ఈ అంటే ఇది ఇట్లా వెళితే ఇది ఇట్లా వెళితే ఈ రెండు కలిసినటువంటి మీటింగ్ పాయింట్ ఆ ప్లేస్ ఏంటో తెలుసా? పేరు మకాండా అంటారు. మకాండా అంటే ఏంటి తెలుసా? ఐగుప్తు నక్షత్రం అని అర్థం. ఇది అమెరికాలో ఒక చిన్న పట్టణము. దీని దగ్గరలో ఇంకొక చిన్న పట్టణం ఉంది, దాని పేరు కార్బండేల్. కార్బండేల్ అంటే చిన్న ఐగుప్తు అని అర్థము. మకాండా అంటే ఐగుప్తు నక్షత్రము, కార్బండేల్ అంటే చిన్న ఐగుప్తు అని అర్థము. రెండు వేల పదిహేడులో అమెరికాలో వచ్చిన సూర్యగ్రహణము సేలంలో స్టార్ట్ అయ్యి ఏడు సేలంలను టచ్ చేసుకుంటూ లాస్ట్ లో సేలం దగ్గర ఆగింది. సేలం అంటే శాంతి అని అర్థము. ఇప్పుడు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి ఈ సూర్యగ్రహణము నీనెవే అనే ప్లేస్ లో స్టార్ట్ అయ్యి మళ్ళీ నీనెవే అనే ప్లేస్లోనే ముగించబోతుంది. ఈ మధ్యలో మళ్ళీ ఇది కూడా ఐదు ప్లేసులను టచ్ చేయబోతుంది. మధ్యలో ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి. ఈ ఐదు ప్లేసులు మెయిన్ ప్లేసులు. ఈ మధ్యలో టచ్ చేయబోతున్న ఐదు ప్లేసుల పేరు కూడా నీనెవేనే. నీనెవేలో స్టార్ట్ అయ్యి ఏడు నీనెవే అనే ప్రాంతాలను టచ్ చేసి మళ్ళీ నీనెవేలోనే ఆగబోతుంది రేపు. ఏంటి అసలు ఈ కో ఇన్సిడెంట్? భలే ఇంట్రెస్టింగ్ ఉంది చూడండి. రెండు వేల పదిహేడులో వచ్చిన సూర్యగ్రహణము సేలంలో స్టార్ట్ అయ్యి సేలంలో ఆగింది. ఇప్పుడు రేపు రాబోతున్న ఏప్రిల్ ఎనిమిదవ తారీఖుది నీనెవేలో స్టార్ట్ అయ్యి నీనెవేలో ఆగబోతుంది. ఇది ఇలా వెళితే ఇది ఇలా వెళితే ఇంటూ ఆకారం వచ్చింది. మధ్యలో ప్లేసులు భావం ఏంటో కూడా మనం చెప్పాం. అయితే అమెరికాలో నీనెవే అనే ప్లేసులు మాత్రం ఏడే ఉన్నాయి. సేలం అనే ప్లేసులు ఇరవై రెండు ఉన్నాయి. ఇది గుడ్ డేట్ గా చెప్పేది కాదు, నమ్మేది కాదండి. ఏదో దేవుని యొక్క గాడ్స్ ప్లాన్ ఖచ్చితంగా ఉంది. రెండు వేల పదిహేడుది రేపు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్నది రెండు కలిసిన ఇంటూ ఆకారంలో వచ్చింది కదా. ఇంటూ అంటే ఏంటి? మనం ఇప్పుడు ఎగ్జామ్లో ఇంటూ పెడతారు అంటే తప్పు, ఫెయిల్ అని లెక్క. రైట్ పెడతారు, రైట్ అనేటువంటిది ఓకే ఓకే తప్పు కాదు, రైట్ అని అర్థం. ఇంటూ ఎందుకు వచ్చింది అంటే అమెరికాకి దేవుడు ఏదో శిక్ష విధించబోతున్నాడు అని అర్థమా? అమెరికాని దేవుడు రిజెక్ట్ చేస్తున్నాడా? ఈ రెండు సూర్యగ్రహణాలు కలిసిన ప్లేస్ని మనం ఇప్పుడు చెప్పుకున్నాం, మఖాండా అండ్ కార్బన్ డేల్. అంటే చిన్న నక్షత్రము, చిన్న ఐగుప్తు. ఆనాడు దేవుడు ఐగుప్తుని రిజెక్ట్ చేశాడు, ఐగుప్తుని నెట్టివేశాడు. ఇంకెప్పుడు ఐగుప్తు దేశంలోనికి మీరు వెళ్ళకండి ఇస్రాయేల్లారా అని చెప్పాడు. ఇప్పుడు కూడా ఏ ఇస్రాయేలీయుడు ఐగుప్తు ఎవరు వెళ్ళరండి. అయితే ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో ఒక కలభావం వచ్చింది. ఏడు ఏ ఏడేళ్లు కరువు రాబోతుంది, మళ్ళీ ఏడేళ్లు సమృద్ధి రాబోతుంది. సమృద్ధిలో దాచిపెట్టుకోండి, ఏడేళ్లు కరువు రాబోతుంది అని ఆనాడు చూపించాడు. ఇప్పుడు మనం చూస్తే అమెరికా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు సంవత్సరాలు గడిచింది. ట్రంప్ ఉన్న కాలంలో సమృద్ధి వచ్చింది. ఆ సమృద్ధి ఇప్పుడు కంటిన్యూగా ఇప్పుడు దాకా పర్వాలేదు, అదే కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు ఏం కలగబోతుంది? ఏం కలగబోతుందో మరి నాకు తెలియదు. Wait and see. దేవుని ప్లాన్లు ఎలా ఉంటాయో మనం వేచి చూద్దాం. దేవునికి ప్రతి దేశం మీద ఒక ప్లాన్ ఉంటుంది. ఆయన సూర్యచంద్రుల్ని సూచనల కోసం చాలా వాడుకున్నాడని మనం చూసాం. అమెరికా బైబిల్లో ఉంటుంది, Russia and Iran, Egypt, Israel, Jordan, ప్రతి దేశానికి దేవుడికి ఒక ప్లాన్ ఉంటుంది. దేవుడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రేపు అమెరికాకి దేవుడు ఏం సూచన చూపించబోతున్నాడో మనం వేచి చూద్దాం.